బాగా తినేవాడికి తినడానికి ఏమీ దొరకదు, అన్నీ ఉన్నోడికి తినే శక్తి ఉండదు, తిన్నా ఆరాయించుకునే సామర్థ్యం ఉండదు. అలాగే సన్నగా ఉన్న వాళ్ళు ఎలా లావు అవ్వాలి అని, లావుగా ఉన్న వాళ్ళు ఎలా సన్నగా అవ్వాలి అని, ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క బాధ. బాధలైనా కష్టాలైనా మనుషులకు కాకుండా మానులకు వస్తాయా చెప్పండి? ఆ వచ్చిన బాధల్ని సాల్వ్ చేసుకోగలిగే సామర్థ్యం ఉంటే అంతే చాలు. నా దృష్టిలో వెయిట్ లాస్ చేయడం మాత్రం చాలా కష్టం, వెయిట్ గెయిన్ అవ్వడం మాత్రం చాలా సింపుల్. ఒకప్పుడు బాడీపై చాలా కంట్రోల్డ్గా ఉన్న నేను ఒకానొక టైంలో అసలు కంట్రోలే లేకుండా చాలా వెయిట్ అయితే గెయిన్ అయిపోయాను. ఇప్పుడు ఆ వెయిట్ మొత్తం లాస్ చేయడానికి నేను పడే తిప్పలు అన్నీ ఇన్ని కాదు. ఎన్ని తిప్పలు పడ్డా కానీ కొంచెం వెయిట్ కూడా లాస్ అవ్వట్లేదు. నాకైనా మీకైనా ఎవరికైనా కానీ వెయిట్ అనేది చాలా ప్రాబ్లం. వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. తింటూనే తగ్గటం మాత్రం చాలా కష్టం. ఖచ్చితంగా తగ్గాలి అంటే నోరు కట్టేయాల్సిందే. నేనైతే కొన్ని కొన్ని రెమెడీస్ ఫాలో అవుతున్నాను. మంచి రిజల్ట్ వచ్చిన తర్వాత మీతో అయితే షేర్ చేస్తాను.